కుల జన గణన చేపట్టిన తరువాతే స్థానిక పురపాలక సంఘాల ఎన్నికలు జరిపించాలని కలెక్టర్ కు వినతిపత్రం అందజేసిన శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బీసీ సంక్షేమ సంఘం నాయకులు. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసర శంకర్రావు పిలుపు మేరకు శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా అధ్యక్షులు పలమాల శ్రీహరిరావుతో, ఉపాధ్యక్షులు, విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు ఖాజన వెంకట శేషయ్య ఆచారి, ఇతర బీసీ నాయకులతో కలిసి కుల జన గణన చేపట్టిన తరువాతే స్థానిక పురపాలక సంఘాల ఎన్నికలు జరిపించాలని కోరుతూ జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. అనంతరం ఖాజన వెంకట శేషయ్య ఆచారి మాట్లాడుతూ రాష్ట్రవ్యాప్తంగా కుల జనగణన చేపట్టిన తరువాతే స్థానిక మున్సిపల్ ఎన్నికలు జరిపించాలని, జనాభా దామాషా ప్రకారం బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని, అలాగే నెల్లూరులో అసంపూర్తిగా ఉన్న బీసీ భవన్ను వెంటనే పునర్నిర్మించాలని, బీసీలకు సంబంధించిన సమస్యలను పరిష్కరించేందుకు తగు చర్యలు చేపట్టాలని కలెక్టర్కు వినతిపత్రం అందజేసి విజ్ఞప్తి చేశామని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీ నాయకులు తరుణ్ సింగ్, సలీం, జిల్లా మహిళా నాయకురాలు ముంగర శైలజ, నర్మదాబాయ్ మరియు ఇతర బీసీ నాయకులు పాల్గొన్నారు.
నా పేరు కాజన వెంకటశేషాచారి, నెల్లూరు జిల్లా బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసన శంకర్రావు ఆధ్వర్యంలో, నెల్లూరు జిల్లా అధ్యక్షులు పలమాల శ్రీహరి గారి ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టర్ గారికి, నెల్లూరు జిల్లా కలెక్టర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ముందుగా రాబోయే స్థానిక ఎన్నికలలో మా బీసీలకు అందరూ కూడా సమాన హక్కులు కల్పించాలని, దానికి ముందుగా కుల గణన చేస్తేనే మా ప్రాథమిక హక్కులన్నీ కూడా వాళ్ళు ప్రాతిపదిక మీద మాకు రిజర్వేషన్లు కల్పించాలని, ఆ రిజర్వేషన్ కల్పించాలంటే ఖచ్చితంగా కులగణన జరపాలి. అనేక సంవత్సరాల నుంచి కూడా మా బీసీ సంక్షేమ సంఘం కులగణన జరిపించాలని చెప్పి అనేక మార్లు ప్రతి ఒక్కరిని రాష్ట్రాన్ని, స్టేట్ని కూడా కలిసినా కూడా ఇంతవరకు ఇది అమలు చేయలేదు. ఖచ్చితంగా కులగణన చేసిన తర్వాతే స్థానిక ఎన్నికలు జరపాలని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు రిప్రజెంటేషన్లో కూడా నెల్లూరులో బీసీ భవన్ ఏర్పాటు చేయాలని చెప్పి 2019లో స్టార్ట్ చేశారు. ఈ రోజుకి 6 సంవత్సరాలైనా కూడా అది పూర్తి కాకుండా అట్లాగే నిరుపయోగంగా తయారైంది. బిల్డింగ్ ఏర్పాటు జరగలేదు. అది ఎప్పుడో అనేక లక్షల రూపాయల దాని కాంట్రాక్ట్ జరిగినా కూడా ఇంతవరకు రాలేదు. వెంటనే ఈరోజు ఆ బీసీ భవన్ అమలు చేయాలని చెప్పి ఈరోజు కలెక్టర్ గారు కూడా వినతి పత్రం అందజేయడం జరిగింది. Thank you.
YUVABHARATH TV నందు మీ పర్సనల్ ఇంటర్వ్యూ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
మీ వ్యాపార, వ్యక్తిగత మరియు గృహ రుణములకు సంప్రదించండి. BSK Associates, Loan Circle, Pogathota, Nellore. Proprietor Kiran Palatati. Phone number 9014889944.
వీక్షకులకు ధన్యవాదాలు.